నమస్కారం friends, welcome back to AKRealStoryPoint. మనిషి చంద్రుడి మీద కాలు పెట్టాడు, మార్స్ మీదకి రాకెట్లు పంపుతున్నాడు. సైన్స్ ఈరోజు ఎంతో అభివృద్ధి చెందింది. కానీ మన భారతదేశంలో ఒక ఆలయం ఉంది. అక్కడ మోడర్న్ సైన్స్ కూడా చేతులెత్తేసింది. అక్కడ అద్భుతాలకి సైంటిస్టుల దగ్గర కూడా సమాధానం లేదు. గాలికి వ్యతిరేకంగా జెండా ఎగరడం చూశారా? నీడపడని గోపురాన్ని చూశారా? పక్షులు కూడా ఎగరడానికి భయపడే ఆ గుడి ఏది? అదే ఒడిశాలోని పూరీ జగన్నాథ ఆలయం. దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహాన్ని పక్కన పెడితే ఈ గుడిలో జరిగే వింతలు మాత్రం మనల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. ఆ మిస్టరీ ఏంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పదండి, ఆ దైవిక రహస్యాలను తెలుసుకుందాం. సాధారణంగా గాలి ఎటు వీస్తే జెండా అటువైపు ఎగురుతుంది. ఇది చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. కానీ పూరీ జగన్నాథ ఆలయం గోపురం మీద ఉండే జెండా పతితపావన మాత్రం గాలికి పూర్తిగా వ్యతిరేక దిశలో ఎగురుతుంది. గాలి తూర్పు నుండి వీస్తే జెండా పడమర వైపు ఎగురుతుంది. ఇది ఏ ఫిజిక్స్ సూత్రానికి అందడం లేదు. అంతేకాదు, ఆ జెండాను ప్రతిరోజూ సాయంత్రం ఒక పూజారి మారుస్తారు. ఆ గుడి గోపురం ఎత్తు 45 అంతస్తుల భవనం అంత ఉంటుంది. పూజారి ఎలాంటి సేఫ్టీ బెల్టులు లేకుండా ఒట్టి చేతులతో ఆ గోపురం ఎక్కుతారు. ఒక్కరోజు, కేవలం ఒక్కరోజు జెండా మార్చడం ఆపినా 18 సంవత్సరాల పాటు గుడిని మూసేయాల్సి వస్తుందట. అందుకే గత 1800 ఏళ్లుగా ఒక్కరోజు కూడా జెండా మార్చడం ఆపలేదు. ప్రపంచంలో ఏ వస్తువుకైనా ఏ బిల్డింగ్కైనా పగటిపూట నీడ పడుతుంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే పూరీ ప్రధాన గోపురం నీడ పగలు ఏ సమయంలోనూ భూమి మీద పడదు. ఆ నీడ అసలు ఎక్కడికి వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. దేవుడి మాయో ఆర్కిటెక్చర్ అద్భుతమో ఇప్పటికీ మిస్టరీనే. ఇక మరో వింత, పక్షులు. సాధారణంగా గుడి గోపురాల మీద పావురాలు, పక్షులు వాలుతుంటాయి, విమానాలు వెళుతుంటాయి. కానీ పూరి గుడి గోపురం మీద నుండి పక్షులు ఎగరవు. అసలు ఆ ఏరియాలోకి పక్షులు రావు. అలాగే ఆ గుడిపైన నీలచక్రం ఉంటుంది. దాన్ని మీరు పూరిలో ఏ మూల నుండి చూసినా అది మీ వైపే చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. పూరి ఆలయం పక్కనే సముద్రం ఉంటుంది. అలల శబ్దం హోరున వినిపిస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు గుడి ముఖద్వారం, సింహద్వారం లోపలికి ఒక్క అడుగు పెడతారో వెంటనే ఆ సముద్రం శబ్దం మ్యూట్ అయిపోతుంది. ఒక్క శబ్దం కూడా వినిపించదు. మళ్లీ అడుగు బయట పెట్టగానే శబ్దం వినిపిస్తుంది. భక్తుల దృష్టి దేవుడి మీద మాత్రమే ఉండాలని, సముద్రం కూడా మౌనంగా మారిపోతుందని పురాణాలు చెబుతాయి. సైన్స్ ప్రకారం ఇది అకౌస్టిక్ డిజైన్ అనుకోవచ్చు. కానీ ఆ రోజుల్లో అంత టెక్నాలజీ ఎలా వాడారు అన్నదే ప్రశ్న. ఇక్కడి వంటగది రోసాఘర్ ప్రపంచంలోనే అతిపెద్దది. రోజూ లక్షల మంది భక్తులు వస్తుంటారు. కానీ ఏ రోజూ ప్రసాదం తక్కువ అవ్వదు. అలాగని ఒక్క మెతుకు కూడా వృధాగా మిగిలిపోదు. ఇక్కడ ప్రసాదాన్ని మట్టి కుండల్లో వండుతారు. ఒకదాని మీద ఒకటి 7 కుండలు పెట్టి కింద మంట పెడతారు. సైన్స్ ప్రకారమైతే కింద ఉన్న కుండ ముందు ఉడకాలి. కానీ ఇక్కడ అందరికంటే పైన ఉన్న 7వ కుండలో అన్నం మొదట ఉడుకుతుంది. తరువాత 6వ కుండ, చివరగా కింద ఉన్న మొదటి కుండ ఉడుకుతుంది.
ఇది ఎలా సాధ్యం? దీనికి సమాధానం ఆ జగన్నాథుడికే తెలియాలి. ఇక అన్నిటికంటే పెద్ద మిస్టరీ బ్రహ్మ పదార్థం. ప్రతి 12 లేదా 19 ఏళ్లకు ఒకసారి దేవుడి విగ్రహాలను మారుస్తారు. నవకళేబర ఉత్సవం. పాత విగ్రహాల స్థానంలో కొత్త చెక్క విగ్రహాలు పెడతారు. అలా మార్చేటప్పుడు పాత విగ్రహం లోపల ఉండే బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహంలో పెడతారు. ఆ సమయంలో పూరీ నగరంలో కరెంటు మొత్తం తీసేస్తారు. చిమ్మ చీకటి చేస్తారు. పూజారి కళ్లకు గంతలు కట్టుకుంటారు. చేతులకు మందపాటి బట్టలు చుట్టుకుంటారు. ఎందుకంటే ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవరైనా చూస్తే వాళ్ళు చనిపోతారట. అది చేతికి తగిలితే ఏదో కుందేలు పిల్లల గెంతుతున్నట్లు అనిపిస్తుందని పూజారులు చెబుతుంటారు. అది ఏంటి? ఏదైనా రేడియోధార్మిక పదార్థమా, లేక సాక్షాత్తు శ్రీకృష్ణుడి హృదయమా అనేది ఎప్పటికీ రహస్యమే. వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. మనిషి మేధస్సుకి సైన్స్కి అంతుచిక్కని శక్తులు ఈ ప్రపంచంలో ఇంకా ఉన్నాయి అని చెప్పడానికి పూరీ ఆలయమే సాక్ష్యం. మీలో ఎంతమంది పూరీ వెళ్లారు? అక్కడ మీరు గమనించిన వింతలు ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ డివైన్ మిస్టరీ మీకు నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. ఇలాంటి అద్భుతమైన కథల కోసం, ఫ్యాక్ట్స్ కోసం మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఎపిసోడ్లో మరో షాకింగ్ స్టోరీతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.